నిశ్చయంతో ఉన్నారు. ఒక వారం ముందు చెప్పలేదు, వారం ముందు చెప్పారు.
Kanipakam వరసిద్ధి వినాయకుడి ఆలయంలో సోమవారం భారీగా భక్తుల రద్దీ కనిపించింది. అయ్యప్ప మాలధారణ సీజన్, పెళ్లిళ్ల వేళ కారణంగా రెండు తెలుగు రాష్ట్రాలు, పొరుగు రాష్ట్రాల నుంచి భక్తులు భారీగా చేరడంతో మాడవీధులు కిక్కిరిసిపోయాయి. భక్తులకు ఎటువంటి ఇబ్బందులు లేకుండా ఏఈఓ రవీంద్రబాబు, సూపరింటెండెంట్లు వాసు, కోదండపాణి, ఇన్స్పెక్టర్ బాలాజీ నాయుడు పర్యవేక్షణలో ప్రత్యేక ఏర్పాట్లు చేశారు. అయ్యప్ప భక్తులు VarasiddhiVinayaka దర్శనం తర్వాత యాత్ర ప్రారంభించడం తమ సాంప్రదాయమని ఆనందం వ్యక్తం చేశారు.
ఓకే, స్వామివారి దర్శనానికి వచ్చారు కదా, నిజంగా జరిగింది అన్నటువంటి అనుభూతి ఏమైనా ఉన్నాయా ఇప్పటి వరకు?
దర్శనం ఆ,
అంటే కోరికల్ని కోరి
కోరికలు అంటే కొంచెం బాగా మనకైతే సంతృప్తిగా ఉందండి. ఇక్కడికి వచ్చిన తర్వాత చాలా బాగా జరిగింది. ఈ దర్శనం చూసుకొని మేము అరుణాచలం, శబరిమల అలాగే వెళ్ళిపోయినాం అన్ని.
ఎన్ని రోజులు దీక్ష చేస్తున్నారు?
మేము నలభై ఒక రోజులు దీక్ష. Kanipakam రావడం ఇది థర్డ్ టైం అండి. ప్రతి సంవత్సరం కూడా వచ్చిన ప్రతిసారి కూడా డెవలప్మెంట్ కానీ గుడి ప్రాంగణం కానీ చాలా బాగా ఉందండి.
స్వామి దర్శనం ఎలా అయింది?
చాలా బాగా అయిందండి, చాలా సంతృప్తిగా అయింది.
ఎంతమంది వచ్చారు?
మ్యాక్సిమం నైంటీ మెంబర్స్, పద్దెనిమిది పద్దెనిమిది మంది వచ్చామండి.
పదహారు మంది వచ్చామండి.
చాలా దర్శనం చాలా బాగా అయింది మాకు. మళ్ళీ అయ్యప్ప స్వామి దర్శనం అయిన తర్వాత మళ్ళీ రావాలని కోరుకుంటున్నాము. ఎందుకంటే చాలా సంతృప్తిగా దర్శనం అయింది. ఇక్కడ కూడా వాతావరణం కూడా చాలా బాగా ఉంది. ఈ దర్శనం ఇచ్చిన దేవుడికి
ఇక్కడ ఏర్పాట్లు అన్నీ.
చాలా బాగున్నాయండి. ఏర్పాట్లు కూడా బాగా ఉన్నాయి, ప్రశాంతంగా ఉంది.
Kanipakam ఆలయానికి చాలా అద్భు- అద్భుతంగా దర్శనం చేసుకోవడం జరిగింది. ఇక్కడ వసతుల విషయానికి వస్తే చాలా చక్కగా ఉన్నాయి. వాతావరణం కూడా మాకు బాగా అనుకూలిస్తుంది. ఇంకా ఇంకా ఈ గుడి గురించి చెప్పాలంటే అందరికీ తెలిసిందే, కానీ మాకు ఇక్కడ ఎదురైన ఆ, మంచి ఏమంటే అంటే అనుభూతులు అంటే చాలా హ్యాపీ అండి. వచ్చిన వాళ్ళందరూ హ్యాపీగా దర్శనం చేసుకున్నాం, చాలా సంతోషంగా ఉంది. మళ్ళీ ఆ అయ్యప్ప ఆశీస్సుల నుండి మళ్ళీ ఈ దేవాలయానికి రావాలని మనస్ఫూర్తిగా.